జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు తమకు రోడ్డు సౌకర్యం కల్పించాలంటూ కమిషనర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో మూడవ అదనపు లైన్ వేయడంతో రైల్వే అధికారులు తమకు సంబంధించిన స్థలాన్ని స్వాధీనం చేసుకుని గోడ నిర్మించడంతో పాటు డ్రైనేజీని ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల కొత్తపల్లి గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో 12 ఫీట్ల స్థలం ఉన్నప్పటికీ దాన్ని రోడ్డుగా చేసి ప్రజల సౌకర్యం కోసం ఏర్పాటు చేయాలని గత కొద్ది రోజుల క్రితం మున్సిపల్ కమిషనర్ అయాజ్కు వినతిపత్రం అందజేశారు. అయినప్పటికీ ఒక కమిషనర్ స్పందించకపోవడంతో సోమవారం కమిషనర్ కార్యాలయం ఎదుట గ్రామస్తులు నిరసనకు దిగారు. అధికారులు వెంటనే స్పందించి తమకు ఉన్న స్థలాన్ని కేటాయించాలని, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కసుబోజుల వెంకన్న, హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి సలీం పాషా, గ్రామస్తులు రామంచ సాగర్, సింగిరెడ్డి రంజిత్ రెడ్డి, జునుతుల మారుతిరెడ్డి, మేరుగు రాహుల్, వంశీ, ఐలయ్య, గాజుల స్వరూప, మేరుగు రేణుక, ఎండి అభేద, ఝాన్సీ, రజిత, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మాకు రోడ్డు కావాలి, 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 మాకు రోడ్డు కావాలి.
మున్సిపాలిటీ పరిధి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. 15 రోజుల క్రితం కమిషనర్ గారికి మాకు కొత్తపల్లి గ్రామానికి ఆనుకొని ఉన్న రైల్వే గోడకు ఆనుకొని ఉన్న నిబంధనల ప్రకారం 12 ఫీట్ల రోడ్డు ఉన్నది. దానికి రోడ్డు క్లియర్ చేసి మాకు సౌకర్యం, కొత్తపల్లి గ్రామ ప్రజలకు సౌకర్యం కల్పించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కమిషనర్ గారు స్పందించకుండా కాలయాపన చేస్తూ, సరే ఎవరికి ఒత్తిడి వల్ల ఆపుతున్నాడో తెలియదు కానీ మా కొత్తపల్లి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. కావున ఈ రోజున కార్యాలయం ముందు ధర్నా చేపట్టి మా నిరసన తెలియడం జరిగింది. అయినా స్పందించని ఎడల మేము ఇదే కొనసాగిస్తూ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేస్తామని ఈ సందర్భంగా కమిషనర్ గారిని హెచ్చరిస్తున్నాం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో కొత్తపల్లి రైల్వే కాంపౌండ్కు ఆనుకొని 12 ఫీట్ల జీపీ రోడ్డు ఉంది. దాని సమస్యపై గత కొన్ని రోజుల నుంచి కమిషనర్ దృష్టికి, పైన అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఎందుకంటే రైల్వే లైన్ థర్డ్ లైన్ పడుట్లా అటు రైల్వే అధికారులు ఇటు మనకు రైల్వే స్టేషన్ రాకుండా అది మొత్తం క్లోజు. మరియు 9 ఫీట్ల మోరి కూడా ఈ రోజు వరకు కంప్లీట్ చేశారు. గతంలో 15 నుంచి 20 రోజుల క్రితం కమిషనర్ గారు కలిసి దరఖాస్తు చేయడం జరిగింది. మా సమస్య త్వరగా పరిష్కరించాలి. గతంలో మాకు తొవ్వు ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు రైల్వే అధికారులు మొత్తం అది క్లోజ్ చేయడం వల్ల ఇబ్బంది గురవుతున్నారని చెప్పి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అధికారులు మాత్రం రేపు మాపు ఎల్లుండి అని చెప్పినా కూడా అందరి మా లైన్లో ఉన్న డాక్యుమెంట్స్ అందరికీ కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. కానీ ఇంతవరకు కమిషనర్ గారు స్పందించడం లేదు. కానీ మాకు అక్కడ రైల్వే చేయబట్టి మాకు నడక కానీ, మాకు ఏమైనా జరిగిన ఒక అంబులెన్స్ రావడం కానీ, చిన్న కార్యక్రమం చేసుకుందామన్నా ఎలాంటి సౌకర్యం లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. నిన్నటి వరకు అడిగిన కమిషనర్ గారు ఆ బిల్లులు వసూలు చేస్తున్నారు, ఈ బిల్లులు వసూలు చేస్తున్నారు. అరే ప్రజల 20,000 జనము, చుట్టుపక్కల ఇల్లంతకుంట మండల్, వావిలాల గ్రామ ప్రజలందరూ రైల్వే బ్రిడ్జి ఈ తొవ్వ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్తారు. రోజుకు ఒక 5 నుంచి 10,000 మంది ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఇది పెద్ద సమస్య, దీన్ని పరిష్కరించండి చెప్పి ఇప్పటి చెప్పిన స్పందించినందుకు మేము అందరం కొత్తపల్లి ప్రజలం అందరం ఈరోజు వచ్చి మున్సిపాలిటీ ముందర మా నిరసన తెలియజేయడం జరిగింది. ఇకపైన కూడా ఈ సమస్యపై త్వరగా స్పందించకుంటే మాత్రం ఇక్కడనే మున్సిపాలిటీ ముందటనే దీక్షలా కూర్చుంటామని చెప్పి కమిషనర్ గారికి హెచ్చరిస్తున్నాం.